Hi, hello and welcome to Sravana Health Tips. This is Srinu Vallampalli. ఈ హెల్త్ ఇన్సూరెన్స్ గురించి మన సందేహాలని నివృత్తి చేయడానికి మనతో పాటు ఆర్ఎం మహమ్మద్ రియాజ్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం.
నమస్కారం అండి, నా పేరు మొహమ్మద్ రియాజుద్దీన్. నేను గత కొన్ని సంవత్సరాలుగా ఇన్సూరెన్స్ ఇండస్ట్రీలో పనిచేస్తున్నాను.
సార్, ఇప్పుడు నేను ఒక పది లక్షలు తీసుకున్నాను, నా లిమిట్ దాటిపోయింది అమౌంట్ ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ అని చెప్పి హాస్పిటల్లో చెప్పారు.
ఓకే ఓకే
అప్పుడు ఎలా సార్, ఎలా చేయాలి సార్?
ఇది again company to company differ అయింది సార్. ఇప్పుడు చాలా మంది కంపెనీస్ ఏం చేస్తారంటే ఆ, కొంతమంది అన్లిమిటెడ్ ఇస్తారు సార్. ఓకే, అన్లిమిటెడ్ ఆప్షన్ అంటే అది మీరు తీసుకున్న పాలసీ, ఇప్పుడు for example ten lakhs policy తీసుకున్నారు, అది మీకు సమ్ హాస్పిటలైజ్ అయిన తర్వాత సమ్ ఫిఫ్టీ ల్యాక్ లేకపోతే వన్ క్రోర్ వచ్చేసింది.
ఓ okay,
so చాలా కంపెనీస్ ఏం చేస్తాయంటే మీరు కట్ మీరు తీసుకున్న సమ్ ఇన్సూర్డ్ ఏదైతే ఉందో, మీరు ప్రీమియం ఎంతవరకు అయితే కడుతున్నారో అంతవరకు మేము పే చేస్తాం, మిగతాది ఏదైనా కానీ మీ పాకెట్ నుంచే మీరు పే చేసుకోవాలి అంటారు.
yeah okay
but wear as నేనైతే నేను పర్టికులర్ గా నేను ఇప్పట్లో నేను చూసిన మంచి పాలసీ ఏదంటే ఐసిఐసిఐలో ఎలివేట్ అనేసి వచ్చింది సార్ పాలసీ.
ఓకే
సో దీంట్లో ఏంటంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ మీరు క్లెయిమ్ అమౌంట్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ మీరు సమ్ ఇన్సూర్డ్ పది లక్షలు సమ్ ఇన్సూర్డ్ తీసుకున్నారు, మీకు క్లెయిమ్ వచ్చింది కోటి రూపాయలు, irrespective of irrespective of your sum insured దీంట్లో మీరు ఆ వన్ క్రోర్ కూడా క్లెయిమ్ చేసుకోవచ్చు.
oh one crore it's not a
One crore మీకు ఏదే ఈవెన్ మీ జేబులో నుంచి ఒక్క రూపాయి కూడా మీరు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు.
okay.
ఇది చాలా మంచి ఫీచర్ సార్. ఇది ఇది చాలా పాపులర్ కూడా అయింది, మీరు న్యూస్ లో అన్నిట్లో ఆర్టికల్స్ కూడా వచ్చే ఉన్నాయి అది.
అవును సార్, అవును సార్, చాలా మంచి. యా ఓకే, అవును అవునండి అవునండి అవునవును అవును, ఇప్పుడు మొత్తం బాగా
సో ఇప్పటిదాకా రెవల్యూషన్ సార్ ఇది నాకు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే అన్లిమిటెడ్, ఈవెన్ మీకు యాభై కోట్లైనా మేము ఇస్తామన్నది అంత గట్టిగా కంపెనీ చెప్తుందంటే that thing itself it's a big thing sir. చాలా మంచి విషయం.
ఓకే.
నేనైతే అందరికీ అదే సజెస్ట్ చేస్తాను. సో ఇలాంటివి ఏదైతే ఉంటాయో పాలసీస్, వాటి మీద మీరు మక్కువ చూపించి అలాంటి పాలసీస్ మీకు ఉపయోగపడతాయా అన్నది మీరు ఆలోచించి మీరు అలా తీసుకోవాలనేసి నేను మీ వ్యూవర్స్ అందరికీ నేను మీ ఛానల్ ద్వారా కోరుకుంటున్నాను సార్.
మేము ఇంతకుముందు అడిగినదే, మ్యారేజ్ అయిన తర్వాత ఎప్పుడు hospital తీసుకెళ్తాము, కార్డు చూపిస్తాము వాళ్ళకి. త్రీ మంత్స్ అంటే ఏమో, I mean ఒక ఫైవ్ మంత్స్ నేను ఒక hospital చూపించా మా వైఫ్, నేను ఉంటున్న చోట మా వైఫ్ని చూపించాను.
ఓకే
తర్వాత మా అత్తగారింటికి తీసుకెళ్ళిపోతాం, అప్పుడు ఇన్సూరెన్స్ ఎట్లా సార్?
సార్, ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ప్రకారం ఇప్పుడు Health insurance అన్నది మీరు పాలసీ తీసుకున్న తర్వాత కంపెనీస్ మీకు చెప్తాయి సార్, ఇవన్నీ listed hospitals, network hospitals, ఇవన్నీ non network hospitals.
Yeah okay
Listed hospitals అంటే నెట్వర్క్ హాస్పిటల్స్ అయితే ఏంటంటే మీకు బెనిఫిట్, మీరు ఆ కంపెనీ మెన్షన్ చేసిన నెట్వర్క్ హాస్పిటల్స్ లిస్ట్ లో మీరు ట్రీట్మెంట్ చేయించుకుంటే అక్కడ మీకు తొందరగా అది క్యాష్లెస్ లో అయిపోయింది. లేదా కంపెనీ వాళ్ళు మీకు చెప్తారు మీరు మీరు క్లెయిమ్ చేసుకోండి అనేసి మీకు ఇచ్చేస్తారు. ఈ నెట్వర్క్ hospital లిస్ట్ లో మీరు వెళ్ళేసి మీరు చూపించుకుంటే మీరు క్లెయిమ్ క్యాష్లెస్ లో చేసుకోవచ్చు.
ఓకే.
లేదు నాన్ నెట్వర్క్ హాస్పిటల్స్, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా సమ్ వేర్ సమ్ ఎక్స్ ఊరు వెళ్ళారు, అక్కడ మీకు అక్కడ నెట్వర్క్ హాస్పిటల్స్ లేకపోవచ్చు, విలేజెస్ లో నెట్వర్క్ హాస్పిటల్స్ ఉండవు.
అవునండి, ఉండవు, అందుకోసమే.
సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూ లో నేను చెప్తున్నాను. సో నెట్వర్క్ హాస్పిటల్స్ ఉండవు కాబట్టి అక్కడ అన్ని నాన్ నెట్వర్క్ హాస్పిటల్స్, సమ్ ఏదో చిన్న చిన్న హాస్పిటల్స్ ఉంటాయి, మీరు వెళ్ళి ఏదో ఎమర్జెన్సీలో ట్రీట్మెంట్ చేసుకుంటారు. సో అలాంటప్పుడు ఏంటంటే మీకు రీఎంబర్స్మెంట్ ఆప్షన్ ఉంది.
రైట్.
సో ఏ కంపెనీ అయినా అదే అదే sir, same same matrix follow అయింది.
రీయింబర్స్మెంట్ ద్వారా మనం మొత్తం క్లెయిమ్ చేసుకోవచ్చు.
రీఎంబర్స్మెంట్ ద్వారా మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు కంపెనీ దగ్గర.
మొత్తం అవుతుందా సార్, లేకపోతే కొంత అవుతుందా?
అదే సార్, అది కూడా again company to company differ అయ్యిద్ది.
ఓకే
అది కాకుండా రీజియన్ టు రీజియన్, ఇప్పుడు zone A, zone B, zone C, zone D అలా కేటగిరీస్ ఉంటాయి అన్నమాట.
ఓకే
కంపెనీస్ వాళ్ళు వాళ్ళు డిఫరెన్షియేట్ చేసి పెట్టారు. సో ఆ జోన్స్ లో అయితే ఇలాగా, ఈ జోన్స్ లో అయితే పర్టికులర్ గా ఇలా ఉంటాయి అనేసి కంపెనీ టు కంపెనీ డిఫర్ అయ్యింది సార్ అది కూడా.
ఓకే సార్, నేను క్లెయిమ్ నేను ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నాను, నేను క్లెయిమ్ చేసుకుంటున్నాను. నాకు ఆల్రెడీ ఒక ప్రాబ్లంతో నేను హాస్పిటల్లో జాయిన్ అయ్యాను. నాతో పాటు మా వైఫ్ కానీ పిల్లలకి కానీ ఎవరికైనా కానీ ఇంట్లో వాళ్ళకి ప్రాబ్లం వచ్చింది, ఆ క్లెయిమ్ ఇస్తారా సార్?
మంచి ప్రశ్న అడిగారు సార్. హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు సార్.
Okay
ఎందుకంటే మీరు ఫ్యామిలీ తీసుకున్నారు కాబట్టి మీ ఫ్యామిలీ మొత్తానికి కవర్ చేసే బాధ్యత కంపెనీది సార్.
yeah okay
ఎందుకంటే మీరు అది సేమ్ టైంలో కానివ్వండి, లేకపోతే సేమ్ మంత్లో కానివ్వండి, ఆర్ మల్టీ మల్టిపుల్ టైమ్స్ కానివ్వండి, ఈ మంత్ కాదు ఇవాళ ఈ నెలలో మీకు అయింది, లేకపోతే వచ్చే నెలలో అయింది, సో అలాగా ఎలాగైనా కానివ్వండి, క్లెయిమ్ అన్నది వస్తే మీరు ఆబ్వియస్లీ మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
okay thank you Riyaz గారు.
Thank you very much sir. Please like, share and subscribe Sravana Health Tips.
మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share and subscribe Sravana Health Tips. This is Srinu Mallampalli signing off.